ఇవాళ యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని సందర్శించనున్నారు మిస్ వరల్డ్ కంటెస్టెంట్స్. కోలాటాలు, భజనలు, క్లాసికల్ డాన్స్ బృందాలతో సంప్రదాయ పద్ధతిలో స్వాగతం పలకనున్నారు అధికారులు. సాయంత్రం 5 గంటల నుంచి 7 గంటల వరకు ఆలయంలో గడపనున్నారు అందాల భామలు. కంటెస్టెంట్లు వస్తుండటంతో బ్రేక్ దర్శనం, ఆర్జిత సేవలు రద్దు చేశారు ఆలయ అధికారులు. ఆలయాన్ని విద్యుత్ దీపాలతో అలంకరించారు. కొండ కింద వైకుంఠ ద్వారానికి ప్రధాన రహదారి వెంట ఆలయ పరిసరాల్లో మిరుముట్లు గొలిపే లైటింగ్ ఏర్పాటు చేశారు. స్వామివారి దర్శనం తర్వాత ఆలయ పరిసరాల్లో ఫోటోలు దిగనున్నారు మిస్ వరల్డ్ కంటెస్టెంట్స్. ఇవాళ యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని సందర్శించనున్నారు మిస్ వరల్డ్ కంటెస్టెంట్లు. కోలాటాలు, భజనలు, క్లాసికల్ డాన్స్ బృందాలతో సంప్రదాయ పద్ధతిలో స్వాగతం పలకనున్నారు అధికారులు. సాయంత్రం 5 గంటల నుంచి 7 గంటల వరకు ఆలయంలో గడపనున్నారు అందాల భామలు. కంటెస్టెంట్లు వస్తుండటంతో బ్రేక్ దర్శనం, ఆర్జిత సేవలు రద్దు చేశారు ఆలయ అధికారులు. ఆలయాన్ని విద్యుత్ దీపాలతో అలంకరించారు. కొండ కింద వైకుంఠ ద్వారానికి ప్రధాన రహదారి వెంట ఆలయ పరిసరాల్లో మిరుమిట్లు గొలిపే లైటింగ్ ఏర్పాటు చేశారు. స్వామివారి దర్శనం తర్వాత ఆలయ పరిసరాల్లో ఫోటోలు దిగనున్నారు మిస్ వరల్డ్ కంటెస్టెంట్లు. ఇవాళ యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని సందర్శించనున్నారు మిస్ వరల్డ్ కంటెస్టెంట్లు. కోలాటాలు, భజనలు, క్లాసికల్ డాన్స్ బృందాలతో సంప్రదాయ పద్ధతిలో స్వాగతం పలకనున్నారు అధికారులు. సాయంత్రం 5 గంటల నుంచి 7 గంటల వరకు ఆలయంలో గడపనున్నారు అందాల భామలు. కంటెస్టెంట్లు వస్తుండటంతో బ్రేక్ దర్శనం, ఆర్జిత సేవలు రద్దు చేశారు ఆలయ అధికారులు. ఆలయాన్ని విద్యుత్ దీపాలతో అలంకరించారు. కొండ కింద వైకుంఠ ద్వారానికి ప్రధాన రహదారి వెంట ఆలయ పరిసరాల్లో మిరుమిట్లు గొలిపే లైటింగ్ ఏర్పాటు చేశారు. స్వామివారి దర్శనం తర్వాత ఆలయ పరిసరాల్లో ఫోటోలు దిగనున్నారు మిస్ వరల్డ్ కంటెస్టెంట్లు. యాదగిరిగుట్టలో మిస్ వరల్డ్ కంటెస్టెంట్ల టూర్కు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ శేఖర్ అందిస్తారు. శేఖర్, గుట్టలో ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
Morning Sravanthi, Miss World 2025 పోటీదారుల్లో భాగంగా ఈరోజు భూదాన్ పోచంపల్లికి, అదేవిధంగా యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి మిస్ వరల్డ్స్ రానున్నారు. దానికి సంబంధించి ఇప్పటికే అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లు చేసింది. జిల్లా కలెక్టర్ హనుమంతరావుతో పాటు ఎస్పీ, డీసీపీ ఎప్పటికప్పుడు కూడా ప్రత్యేక పర్యవేక్షణలో వారు వచ్చే టైంకెల్లా అన్ని ఏర్పాట్లను కూడా పూర్తి చేస్తున్నారు. మరోవైపు మిరుమిట్లు కొలిసే మొత్తం కూడా యాదాద్రి టెంపుల్కి సంబంధించి అద్భుతంగా కూడా తీర్చిదిద్దారు. లైటింగ్తో పాటు లోపల కొత్తగా చాలా ఫ్లవర్స్ తోటి మొత్తం కూడా డెకరేట్ చేశారు. ఇవాళ యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి 10 దేశాలకు సంబంధించిన విశ్వసుందరిణులు రానున్నారు. సాయంత్రం 5 గంటల నుంచి 7 గంటల వరకు కూడా అక్కడే గడపనున్నారు. యాదాద్రి టెంపుల్కి సంబంధించి ఇప్పటికే వాటికన్ సిటీగా ప్రపంచ ప్రసిద్ధిగాంచిన టెంపుల్లో ఒకటిగా విరజిమ్ముతుంది. ఆలయం పునర్నిర్మాణం తర్వాత అద్భుతంగా పునర్నిర్మాణం చేశారు. కనుక ఆ ఆలయానికి సంబంధించి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన టెంపుల్గా ప్రచారం చేయడం కోసము ఓ విధంగా పర్యాటక శాఖ కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక ఏర్పాట్లను అయితే చేసింది. వచ్చే ఎవరైతే కంటెస్టెంట్స్ ఉన్నారో వాళ్ళకు అన్ని సౌకర్యాలను కల్పిస్తున్నారు. ఇప్పటికే అన్ని ఏర్పాట్లను అయితే పూర్తి చేసినారు. 10 దేశాల నుంచి వాళ్ళందరూ కూడా రానున్నారు. సాయంత్రం వచ్చిన తర్వాత లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో మొదట ప్రత్యేక పూజలు చేయనున్నారు. ఆ తర్వాత ఆలయానికి సంబంధించిన చరిత్ర, అక్కడున్న వాతావరణం అన్నిటిని కూడా అక్కడ గైడు ద్వారా వివరించున్నారు. ఇంకా లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి సంబంధించి కూడా ఎవరైతే మిస్ వరల్డ్స్ వస్తున్నారో 10 దేశాలకు సంబంధించిన వాళ్ళు వచ్చే సమయంలో ఎవరికి కూడా ఇతరులను బ్రేక్ దర్శనములో రద్దు చేశారు. అదేవిధంగా జోడు సేవలను రద్దు చేశారు. సాయంత్రం వాళ్ళు వచ్చి వెళ్ళే వరకు కూడా ఇతరులను ఎవరికి కూడా లోపలికి అనుమతించకుండా టెంపుల్కు సంబంధించిన చరిత్రను వివరించే పనిలో అధికార యంత్రాంగం పడ్డదని చెప్పుకోవచ్చు. ఇప్పటికే పూర్తి స్థాయిలో ఏర్పాట్లను అయితే పూర్తి చేశారు. యాదాద్రి టెంపుల్కి సంబంధించి అటు ఈవో, అదేవిధంగా జిల్లా కలెక్టర్, ఎస్పీ, ప్రత్యేక డీసీపీ ప్రత్యేకంగా కూడా ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నారు. సాయంకాలం 5 గంటల నుంచి 7 గంటల వరకు కూడా అక్కడ వీళ్ళందరూ కూడా మిస్ వరల్డ్స్ 10 దేశాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా అక్కడే సమయం కేటాయించనున్నారు. ఆ టెంపుల్కి సంబంధించి మొత్తం కూడా చూడనున్నారు. వాళ్లకు ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. మరోవైపు భూదాన్ పోచంపల్లికి సంబంధించి 25 దేశాలకు సంబంధించిన మిస్ వరల్డ్స్ ఇక్కడికి రానున్నారు. అందుకు గాను అన్ని ఏర్పాట్లను చేశారు. పర్యాటక శాఖ ఓవైపు, అదేవిధంగా జౌళి శాఖ ఓవైపు, అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లను చేసింది. ఈ ఏదైతే పోచంపల్లి ఉందో పోచంపల్లికి సంబంధించి యునెస్కో గుర్తింపు పొందిన ఈ భూదాన్ పోచంపల్లికి సంబంధించి చరిత్ర, అదేవిధంగా ఇక్కడ చేనేత కార్మికులకు సంబంధించిన హిస్టరీని ప్రతిదీ కూడా వివరించున్నారు. ఇక పర్యాటక శాఖ మాత్రం ప్రత్యేకంగా కొన్ని రోజుల నుంచే ఇక్కడ అన్ని కూడా ఏర్పాట్లను చేస్తూ ఉన్నది పర్యాటక శాఖ. ఇక్కడ మనం చూడొచ్చు ఆ తెలంగాణ కల్చర్ని ఉట్టిపడే విధంగా ఎడ్ల బండ్లు, అదేవిధంగా ఎడ్ల బండ్లతో పాటు అక్కడ స్టాల్స్లో కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తున్నది పర్యాటక శాఖ. ఆ స్టాల్స్లో కొంతమందికి భూదాన్ పోచంపల్లికి సంబంధించిన చరిత్ర కావచ్చు, అదేవిధంగా వాళ్లకు ఇక్కతు వస్త్రాలు కావచ్చు, 6 స్టాల్స్ని ఏర్పాటు చేశారు. 6 స్టాల్స్లలో పోచంపల్లి పట్టు చీరలు, అదేవిధంగా పుట్టపాక తేలియా రుమాలలు, సిద్దిపేటకు సంబంధించిన గొల్లబామ చీరలు, గద్వాల, నారాయణపేట జిల్లాలకు సంబంధించిన కళాత్మక వస్త్రాలను ఒక్కొక్క స్టాల్స్లో ఏర్పాటు చేశారు. మరోవైపు మిగతా స్టాల్స్లో చేనేత కార్మికులకు సంబంధించిన వర్క్ ఎట్లుంటుంది, వాళ్ళ వర్క్ స్టైల్ ఎట్లుంటుంది, వాళ్ళ జీవన విధానం ఎట్లుంటుంది అనే దాని మీద కూడా వివరించేందుకు ప్రత్యేకంగా కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ ఏదైతే పర్యాటక శాఖకు సంబంధించిన ఏవైతే స్టాల్స్ ఉన్నాయో స్టాల్స్కి లోపలికి ఎవరిని కూడా అనుమతించకుండా ఇప్పటికే భారీ బందోబస్తును కూడా ఏర్పాటు చేశారు. దాదాపు 1000 మంది ఈ మిస్ వరల్డ్స్ వచ్చి వెళ్ళే వరకు కూడా ఇతరులను ఎవరిని అనుమతించకుండా భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. ఒకసారి పర్యాటక శాఖకు సంబంధించి కూడా చూద్దాం అసలు ఏర్పాట్లు ఎట్లున్నాయి. మనతో పాటు మాట్లాడేందుకు పర్యాటక శాఖకు సంబంధించిన అధికారులు ఉన్నారు. సార్, మిస్ వరల్డ్స్ వస్తున్నారు, దాదాపు 25 దేశాల నుంచి వస్తున్నారు కదా, ఎట్లాంటి ఏర్పాట్లు ఉన్నాయి?
సో వాళ్ళు 4 o'clock Trident హోటల్లో బయలుదేరుతారు. ఇక్కడికి 6 గంటలకు చేరుకుంటారు. ఈరోజు ఈవినింగ్ 6 నుంచి 8:30 వరకు ఇక్కడ ప్రోగ్రామ్ ఉంది.
సో ఇక్కడ ముఖ్యంగా ప్రోగ్రాం పెట్టడం కారణం ఏంటి అంటే, ఇప్పుడు ఆల్రెడీ మన ఇక్కత్ కానీ తెలంగాణ హ్యాండ్లూమ్స్ కానీ ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందినాయి. ఇంకా అన్ని దేశాల్లో కూడా, కొన్ని దేశాల్లో ఉంది, ఇప్పుడు అన్ని దేశాల్లో కూడా ఇవి వ్యాప్తి చెందించాలి, వీటి యొక్క ప్రాముఖ్యతను తెలియజేయాలి అనేది showcasing of Telangana handlooms main concept. So దాన్ని పెడుతున్నాము. దానికి డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ మీరు చెప్పినట్టు 10 స్టాల్స్ పెడుతున్నాము. 10 స్టాల్లో కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ ఇక తెలంగాణ హ్యాండ్లూమ్స్ కూడా ఎగ్జిబిట్ చేస్తున్నాము. అలాగే మ్యూజియంలో కకూన్స్ నుంచి శారీ వరకు ఎలా తయారవుతుందో కూడా వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఆ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత యాంపీ థియేటర్లో మన లోకల్ మోడల్స్ తోటి మొత్తం షోకేసింగ్ ఆఫ్ తెలంగాణ హ్యాండ్లూమ్స్, అంటే ట్రెడిషనల్గా ఉన్న వాటిని కూడా మోడరైజేషన్లుగా ఎలా ఉపయోగించవచ్చు, ఇక్కత్ని మోర్ కంఫర్టబుల్, ఇతర క్లాతుల కన్నా మోర్ కంఫర్టబుల్ ఉంటుంది అని తెలియజేయాలి ప్రపంచానికి అనేది ముఖ్య ఉద్దేశము. సో దీనికి మనకు 25 కంటెస్టెంట్లు వస్తున్నారు ఇక్కడికి. యాదాద్రికమో 10 మెంబర్స్ వెళ్తున్నారు ఈ జిల్లా వరకు.
జనరల్గా వెస్ట్రన్ కల్చర్ అందుబాటులో ఉంది. సో ఇప్పుడు మన తెలంగాణ కట్టుబొట్టు స్పెషల్గా కనిపిస్తుంది ఎక్కడ పోయినా కూడా, ఎక్కడ వరల్డ్ వైజ్గా పోయినా కానీ. ఇక్కడ వెస్ట్రన్కు సంబంధించిన ఏవైతే భూదాన్ పోచంపల్లి ఉన్నాయో అవి మోడ్రన్గా చూపిస్తున్నారు కదా, అవి ఎట్లా ఏర్పాటు చేస్తూ ఉన్నారు? వాళ్ళకి సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి చేనేత కార్మికులే ఉన్నారా లేకపోతే స్పెషల్గా ఏమైనా గైడ్ ఏర్పాటు చేస్తున్నారా?
మీకు మొత్తం కూడా లోపల మ్యూజియంలో కూడా ఇక్కడ ఉన్న ఇద్దరు అమ్మాయిలే ఏదైతే చేనేత చేస్తున్నారో వారికి లాంగ్వేజ్ వచ్చిన వాళ్ళనే సెలెక్ట్ చేసినాం, వాళ్ళే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మీకు మొత్తం లోపలంతా కూడా చేనేతకు సంబంధించిన వారు తప్ప బయటి వాళ్ళు ఎవరు లేరు. ఒక యాంకర్ని మాత్రము స్పేర్లో పెడుతున్నాము. వీళ్ళ దగ్గర నుంచి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు they will guide the local people. తర్వాత మీకు ఇక్కడ మీకు మోడర్న్గా ఎలా ఉంటుంది, ఇక్కత్ని మోడర్న్గా ఎలా చేస్తారు అనేది కూడా మేము థర్డ్ రూమ్లో ఎగ్జిబిట్ చేస్తున్నాం వాళ్ళకు. ఎందుకంటే అన్ని దేశాల్లో మన శారీస్ లేకపోతే పైజామా లాల్చీలో ఇట్లాంటివి కట్టుకోరు. సో వాళ్ళకు అనుగుణంగా కూడా మన ఎలా చేయొచ్చు అన్న దాని మీద ప్రమోట్ చేయడానికి చేస్తున్నాం. దీని ద్వారా ఇక్కడున్న నేతలకు మార్కెటింగ్ పెరగటం కాకుండా ఆర్థికంగా కూడా వాళ్ళకు ప్రోత్సాహం లభిస్తుంది, వాళ్ళకు ఎంకరేజ్మెంట్ కూడా ఉంటుంది.
తెలంగాణ అంటే బతుకమ్మ, బతుకమ్మ అంటే తెలంగాణ ఆ స్థాయిలో ఉంటుంది. అదేవిధంగా తెలంగాణ కల్చర్ డిఫరెంట్గా ఉంటుంది. స్వాగతం పలికేందుకు ఎట్లాంటి ఏర్పాటు చేస్తున్నారు? బతుకమ్మకు సంబంధించి ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి?
అంటే ఈ బతుకమ్మ బోనాలన్నీ కూడా మనము వాళ్ళకందరికీ 116 108 మంది కంటెస్టెంట్లకు శిల్పారామంలో పరిచయం చేస్తున్నాం మేజర్గా. సో ఇక్కడ మనము కోలాటం ద్వారా, అంటే తెలంగాణలో ఒక సాంప్రదాయమైన ఫోక్ ఆర్ట్ ద్వారా వాళ్ళకి స్వాగతం పలుకుతున్నాము. అలాగే తిలకం తర్వాత తిలకము, ఆ తర్వాత మన నేతన్నలు నేసిన ఈ స్టోల్స్ ఏవైతున్నాయో అవి ధరించి వాళ్ళు లోపలికి రావడం జరుగుతుంది.
ఇది పోచంపల్లికి సంబంధించి ఇప్పటికే అన్ని ఏర్పాట్లను చేశారు, ప్రత్యేక ఏర్పాట్లు అని చెప్పుకోవచ్చు. పోచంపల్లి ప్రపంచవ్యాప్తంగా కూడా ఇప్పటికే ప్రసిద్ధిగాంచిన దానిగా చెప్పుకోవచ్చు. ఇక్కడ పోచంపల్లి చీరలు ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రసిద్ధిగాంచిన, అదేవిధంగా యునెస్కో గుర్తింపు ఉన్నాయి. ఇక్కడ ఈరోజు ఈ పర్యాటక కేంద్రంగా ఏర్పాటు అయింది. ఈ పర్యాటక కేంద్రాన్ని ప్రపంచవ్యాప్తంగా కొన్ని దేశాలకు, తెలియని దేశాలకు కూడా తెలియపరిచేందుకే వీళ్ళందరినీ ఎవరైతే కంటెస్టెంట్స్ ఉన్నారో, మిస్ వరల్డ్స్ కంటెస్టెంట్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇక్కడికి పిలిచారు. అదేవిధంగా 25 దేశాలకు సంబంధించిన వాళ్ళు సాయంకాలం దాదాపు 3 గంటల పాటు ఇక్కడే తిరగనున్నారు. ఇక్కడ ఉన్న కల్చర్ని కావచ్చు, ఇక్కడ ఉన్న చరిత్రని కావచ్చు, ప్రతిదీ కూడా తెలుసుకున్నారు. వాళ్ళు తెలుసుకునేటందుకు కూడా స్టాల్స్ ఏర్పాటు చేయడంతో పాటు ఇక్కడ మొత్తం కూడా డెమోలను ఏర్పాటు చేశారు. వాళ్ళకు వివరించేందుకు ఎవరైతే చేనేత కార్మికులు ఉంటారో వాళ్ళకి సంబంధించిన వాళ్ళని సెలెక్ట్ చేశారు. వాళ్ళందరినీ మాత్రమే లోపలికి అనుమతించి పూర్తిగా మాత్రం ఏర్పాట్లు చేశారని చెప్పుకోవచ్చు శ్రవంతి. ఇక్కడ.